నాకు సినిమాల్లో మరో మంచి జీవితాన్ని ఇచ్చిన చిత్రం సప్తసాగరాలు దాటి అని అంటోంది Rukmini Vasanth. తనదైన నటనతో యువతను విశేషంగా ఆకట్టుకుంటోన్న ఈ భామ ప్రస్తుతం అగ్రతారల సరసన అవకాశాలు అందుకుంటూ జోరుమీదుంది. త్వరలో శివకార్తికేయంతో కలిసి మదరాసి చిత్రంతో తెరపై సందడి చేయడానికి సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలోనే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రుక్మిణి మాట్లాడుతూ, సప్తసాగరాలు దాటి సినిమా గురించి మాట్లాడకుండా మరో చిత్రానికి సంబంధించిన విశేషాలను పంచుకునే స్థాయికి నేను ఇంకా చేరుకోలేదు. ఎప్పటికీ చేరుకోలేనని అనుకుంటున్నా. ఎందుకంటే ఇది నాకు చిత్రసీమలో రెండో జీవితాన్ని ఇచ్చింది. నా కెరీర్లో మైలురాయి లాంటి చిత్రమిది. 2019లో సినీరంగంలోకి అడుగుపెట్టాను. ఆ తర్వాత నాకు మరో అవకాశం వస్తుందా, లేకపోతే నేను ఇంకో ఉద్యోగం వెతకాల్సి వస్తుందా అని అనుకునేదాన్ని. కాని ప్రేక్షకులు నన్ను ఆదరించారని చెప్పుకొచ్చింది.